వాసుదేవుడు కంసునికి ఇలా కూడా నచ్చ చెప్తున్నారు. కంస, నీ దేహము మరియు నీ మనసుల ఆదేశాలకు నువ్వు అధికారము కావద్దు కంస. వధువు అయిన నీ చెల్లెలు దేవకి పట్ల నువ్వు ఈర్ష అనేది చెందవద్దని చెప్పారు వాసుదేవుడు కంసునికి. ఎవరైనా ఇతరుల పట్ల ఈర్ష అనేది చెందరాదు. ఎందుకు అనంటే ఈర్ష భావము అనేది మరణానంతరము కూడా మనలను దండిస్తుంది. యమధర్మరాజు సమక్షంలోనూ భయముకు కారణం అవుతుంది కంస అని చెప్పారు వాసుదేవుడు. దేవకి నీ చెల్లెలు అని వాసుదేవుడు దేవకి పక్షాన ఉండి కంసునికి ఇలా కూడా నచ్చజెప్పడం చేస్తున్నారు. అన్నగాని చెల్లె గాని తమ్ముడు గాని తన సంతానము వల్లే రక్షించుకోవాలి. ఏదేమైనా పరిస్థితి ఎప్పుడూ సున్నితమైనది. పెళ్లి శుభ సమయంలో నువ్వు దేవకిని చంపేస్తే నీ గొప్ప కీర్తికి భంగం కలుగుతుంది కదా కంస అని చెప్పారు వాసుదేవుడు. అయినప్పటికీ కంసుడు ఏమాత్రం కూడా శాంతించలేదు. అసలు వాసుదేవుడు కంసునికి ఇంతగానం చెప్పినా కానీ ఎందుకు శాంతించడం లేదు కంసుడు?